హాయ్ అండి, సత్య టెర్రస్ గార్డెన్కి స్వాగతం అండి. మేము బాగున్నాం, మీరు బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నానండి. అందరము బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ ఈరోజు చూడండి మా తమలపాకు చెట్టు ఎలా వచ్చిందో. గ్రీన్, చాలా గ్రీనరీగాను ఫ్రెష్గాను వచ్చే లీవ్స్ చాలా బాగున్నాయి కదా తమలపాకులు. ఈ తమలపాకులు హార్వెస్ట్ చేస్తున్నానండి, మీకు వీడియో రూపంలో షేర్ చేస్తున్నాను చూడండి. తమలపాకులు ఆంజనేయ స్వామికి చాలా ప్రీతికరమైనవి కదండి. ఆంజనేయ స్వామికి దండలు కట్టుకొని పూజ చేసుకోవటానికని నేను హార్వెస్ట్ చేస్తున్నాను తమలపాకులు. ఒక 115 తమలపాకులు హార్వెస్ట్ చేశానండి. చూసారా తమలపాకు పాది ఎంత బాగుందో. చక్కగాను తమలపాకు చెట్టు ప్రతి ఇంట్లో ఉండాలండి, ఉంటే దేవత ఇది కదండి, చాలా మంచిది తమలపాకు చెట్టు ఇంట్లో ఉంటే. అందుకని ప్రతి ఒక్కరూ తమలపాకు పాదనైతే పెంచుకోండి, చక్కగా ఈజీగానే వచ్చేస్తుంది. తమలపాకు ప్రతి ఇంట్లో ఉండవలసిన మొక్క అండి ఇది. తప్పనిసరిగా తమలపాకులు అయితే మీరు వేసుకోండి. చిన్న స్టెమ్ తెచ్చి ఎవరినన్నా అడిగి వేసుకున్నా చక్కగా పాపుగా బాగానే ఇది అవుద్దండి, గ్రో అయిపోద్ది. షేడ్ దీనికి తమలపాకు అంతాను షేడ్ ఎండ ఉండాలండి, డైరెక్ట్ ఎండ పనికిరాదు. మాకు ఇక్కడ ఎండ కొంచెం తక్కువగానే వస్తుంది, ప్రక్కనే ఎత్తుకున్న బిల్డింగ్స్ ఉన్నాయి కదా, అందుకని మాకు పర్వాలేదు. తమలపాకుకి కరెక్ట్గా కొద్దిగా షేడ్ ఎండే తగులుతుంది, అందుకు మాకు చాలా బాగా వస్తుందండి. ఎప్పటికప్పుడే నేను ఆంజనేయ స్వామి గుడికి ఇచ్చేస్తుంటాను తమలపాకులు చక్కగాను. అలా తమలపాకు చెట్టు చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. మేము తూర్పు వైపు ఈ సందులోకి వచ్చేసరికి ఆ గ్రీనరీ చూస్తే చాలా హ్యాపీగా ఉంటుంది, ఆరోగ్యంగా కూడా ఉంటుంది. ఆ తమలపాకులు చూస్తుంటే అండి ఎంత చక్కగా ఎంత కనువిందు చేస్తుందో తెలీదు. ఎప్పుడు అటువైపే చూసేదాన్ని నేను. ఇప్పుడు 115 ఆకులు తీసేసాను కదా, ఇప్పుడు కొద్దిగా మళ్ళీ కొత్తగా వస్తున్నాయి ఆకులు. ఇది 2-3 రోజుల క్రితం చేసిన వీడియో అండి, నేను అప్లోడ్ చేయలేదు. ఒక్కొక్క వీడియో తీసి నేను రెడీగా ఉంచుకుంటాను కదా, ఇది అప్లోడ్ రేపు చేస్తాను. చక్కగాను చూడండి జామ మొక్క, ఇది గత 31కి, జనవరి 1కి అండి ఒక అమ్మాయి ఇచ్చింది మాకు, అది వేసుకున్నాను నేను. జామ మొక్క ఏమో 1 ఇయర్ దాటిందిలేండి, జనవరి టు జనవరి వెళ్ళిపోయింది, 1.5 ఇయర్ అవుతుంది. ఇంతకు ముందు కూడా 2 సార్లు వచ్చింది పూత, నేను అప్పుడు తీసాను మొక్క గ్రో అవ్వాలని. చిన్నగా ఉన్నప్పుడే పూత వచ్చిస్తే 2 సార్లు తీసాను, ఇది మూడోసారి వచ్చిందండి. జామ మొక్క చక్కగా మనం ఇవి ఇక్కడ దీంట్లో నర్సరీలో తెచ్చుకోవచ్చండి గ్రాఫ్టింగ్వి. గ్రాఫ్టింగ్ అంటే మనం బాగా కాతున్న చెట్టుని గ్రాఫ్టింగ్ చేస్తారు కదా, అది ఆ గ్రాఫ్టింగ్ ఏమో పైకి కనిపించేటట్టు మరి అది మట్టిలో పెట్టకుండా మొక్క నాటుకోవాలండి. నాటుకుంటే చక్కగా గ్రో అవుతుంది, చక్కగా పూత వస్తుంది. ఇగోండి చూసారా, పుల్లని మజ్జిగ మొక్కలకి ఇస్తున్నాను. మనం రైస్ వాటర్ తయారు చేసాం కదండి, అది కూడా ఇస్తున్నాను. ఒక వాటర్ బాటిల్ మూతకి హోల్స్ పెట్టానండి, దాంతో మొక్కలకి స్ప్రే చేస్తున్నాను. స్ప్రేయర్ పాడయింది, అది యూజ్ అవ్వట్లేదు, అందుకని వాటర్ బాటిల్కి మూతకి హోల్స్ పెట్టి నేను మజ్జిగను ఆ రైస్ వాటర్ మొక్కలకి ఇస్తున్నానండి. మా మొక్కలకైతే ఏమీ పెస్ట్ రాలేదు, తెల్లనల్లి వస్తుంది ఈ వర్షాకాలంలో, కానీ పెద్దగా ఏమీ ఎక్కడా లేదు. ఎక్కడో ఉంటే ఇచ్చేస్తున్నాను, వస్తుందని ముందుగానే ఇచ్చేస్తున్నాను. ఆ పుల్లని మజ్జిగలో కొద్దిగా పసుపు వేసుకున్నాను, పసుపు వేసి వడకట్టానండి. ఒక వడకట్టేసి ఒక బాటిల్లో వేసుకొని స్ప్రే చేశాను మొక్కలన్నింటికును. అది చాలా బాగా పనిచేస్తుందండి. జామ మొక్కకి ఎక్కువ పూత పిండి వచ్చింది కదండి, ఆ పిందులు రాలిపోకుండా ఉంటాయని జామ మొక్కకి దానిమ్మ ఒకటి బాగా పూతూ ఉందండి. పొమగ్రనేట్ అంటారు కదా, అది గువ్వ పొమగ్రనేట్ అన్నీ పూతూనే ఉన్నాయి. డ్రాగన్ ఫ్రూట్ కూడా చాలా ఉన్నాయి కదా పిందులు. డ్రాగన్ ఫ్రూట్స్ వచ్చాయండి, ఒక 8 వచ్చాయి. దానికి ఇంకా కొంచెం పాపం శక్తి చాలలేదు, ఫుడ్ చాలక వేగంగా పెరగట్లేదు. ఇంకా ఈ మధ్య హార్వెస్ట్ చేయాలి, హార్వెస్ట్కి ఇంకా రాలేదులేండి, ఇంకొంచెం పెరగాలి. అందుకు ఈ పుల్లని మజ్జిగిస్తే ఆ చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చి రాలిపోతాయి దీనికి కూడా, డ్రాగన్ ఫ్రూట్కి కూడా. అవి రాలిపోకుండా నేను పుల్లని మజ్జిగ ఇస్తున్నానండి. పుల్లని మజ్జిగను ఆ రైస్ వాటర్ ఇస్తే ఫుడ్గా ఉపయోగపడుతుంది, పెస్ట్ నివారణకు కూడా ఉపయోగపడుతుంది. చూసారా ఫ్లవర్స్. ఈరోజు చూడండి కరివేపాకు ఇంత హార్వెస్ట్ చేశాను. ఈరోజు పూజ కోసం పువ్వులు కోసుకున్నాను. చాలా ఎక్కువ వస్తున్నాయి కదండి ఫ్లవర్స్, కానీ కరివేపాకు చెట్టు చక్కగా గుబురుగా పెరుగుతుంది. బాయ్.